ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అచీవర్ జోన్ అంటే ఏంటి, ఎందుకు యూజ్ అవుతుందో తెలుస్తుంది. సో ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, నేమ్ వచ్చేసి ప్లాట్ఫామ్ నేమ్ అచీవర్ జోన్, ఓకేనా? So AchieverZone will help you to upgrade your confidence and skills అనమాట. చూడండి ఇక్కడ, time to upgrade your skills. So మనకి అచీవర్ జోన్ అనేది ఒక ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్. మనకి స్కిల్స్ నేర్పించి ట్రైనింగ్ అండ్ సపోర్ట్ ఇస్తారు. మనం ఆన్లైన్ త్రూ మనీ ఎర్న్ చేయడానికి యూజ్ అయ్యే కోర్సెస్ నేర్పించి. ఓకే, ఇక్కడ చూడండి, best training system, life time access, fast and friendly support and ఇక్కడ చూడండి రివార్డ్స్ అనమాట. సో ఇవన్నీ మనకి అచీవర్ జోన్ లో లభిస్తాయి. సో ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అవర్ కోర్సెస్ అంటే అచీవర్ జోన్ మనకి ఎలాంటి కోర్సెస్ నేర్పిస్తుందంటే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు మీరు. Main and easy and better and best ఏంటంటే మనకి starting from affiliate marketing, okay, lead generation, sales mastery, Instagram mastery, YouTube mastery, video editing, graphic designing, Facebook ads, Google ads, email marketing, ఇక్కడ SEO course అనమాట. అండ్ లాస్ట్ లో copy writing and MS Excel. So ఇలాంటి చాలా course, website development, stock market basics ఇలా అనమాట. సో ఇలా ఎవ్రీ కోర్సెస్ మనకి నేర్పించి దాని త్రూ మనీ ఎలా ఎర్న్ చేయాలని చెప్పి transfer your skills with AchieverZone premium courses. Okay, so ఇలా అనమాట. ఈ కోర్సెస్ మనం నేర్చుకుంటే దాని త్రూ మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ దానికి చాలా ప్యాకేజ్ అయితే ఉంటాయి. ఇక్కడ చెక్ చేసుకోవచ్చు మీరు, క్రిస్టల్ ప్యాకేజ్ అనమాట. సో మనకి best package crystal package and ఇంకోటి ప్లాటినం ప్యాకేజ్. ఓకే, సో మనకి ఎక్కువ ఎర్నింగ్స్ అండ్ ఎక్కువ ట్రైనింగ్ అయితే దీంట్లో ఉంటుంది అనమాట. అండ్ ఈజీ వేస్ అండ్ ఎక్కువ కోర్సెస్ అండ్ స్కిల్స్ అనేవి దీంట్లో ప్రొవైడ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, టోటల్ స్టూడెంట్స్ ఎంతమంది, టోటల్ కోర్సెస్ ఎన్ని ఉన్నాయి, సో టోటల్ వీడియోస్ ఎన్ని ఉన్నాయి అండ్ ఎంతమంది చూసారని చెప్పి ఇక్కడ ఎవ్రీథింగ్ ఉంది. ఇక్కడ చూడండి, how achiever zone works అంటే ఇన్స్పైర్ అండ్ లెర్న్ అనమాట. ఓకే, సో మొత్తం లెర్నింగ్ జస్ట్ లైక్ మనకు ఒక కోచింగ్ సెంటర్ అయితే యూజ్ అవుతుంది. చాలా హెల్ప్ఫుల్ అయింది నాకు కూడా. సో అందుకనే మీకు అనేది నేను సజెషన్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి మీరు AchieverZone, okay, specialities. So learn essential skills అనమాట. సో ఏదైతే మీకు యూజ్ అయ్యే ఉంటుందో ఆ కోర్స్ అనేది నేర్చుకోవచ్చు. Get ready for your next career move. Okay, so next me career కూడా యూజ్ అయ్యేంత విధంగా కోర్స్ అయితే డిజైన్ చేశారు ఈజీ వేలో. ఇక్కడ చూడండి, master multiple domains. Okay, so మీరు యాజ్ ఏ ఎక్స్పర్ట్ గా ఎలా చేంజ్ అవ్వాలి, అచీవర్ జోన్ మేనేజ్మెంట్. సో ఇలా అనమాట. ఈ అచీవర్ జోన్ అనేది మనకి స్కిల్స్ అనేవి ప్రొవైడ్ చేసి, స్కిల్స్ అనేవి నేర్పించి ఒక ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్. ఓకే, సో మనకి ఎర్నింగ్స్ ఎలా అయితే ట్రైనింగ్ అండ్ సపోర్ట్ ఇస్తుంది. సో ఇది అచీవర్ జోన్ ఎందుకు వర్క్ అవుతుంది, అంతేగాని ఎలాంటి బెట్టింగ్ కాదు, ఎలాంటి ట్రేడింగ్ కాదు, ఎలాంటి గేమ్స్ కాదు. And myself Murali from Guntur.